ఏదైతే మనం చెప్పుకున్నామో వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ వాలంటీర్లు అయితే దూరంగా ఉండాలని చెప్పేసి చెప్పారో దానికి మనం ఇక్కడ చూసుకోవచ్చు. పెన్షన్ల పంపిణీలో వాలంటీర్లను దూరంగా ఉంచండి, పెన్షన్ల పంపిణీలో వాలంటీర్లను దూరంగా ఉంచాలని చెప్పేసి నిమ్మగడ్డ రమేష్ అయితే తెలియజేయడం జరిగింది. వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ, రేషన్ పంపిణీ నుంచి వాలంటీర్లను దూరంగా ఉంచాలని పిఎస్డి ప్రధాన కార్యదర్శి నిమ్మగడ్డ రమేష్ అన్నారు. ఏపీ ఎన్నికల ప్రధాన అధికారిని కోరారన్నమాట. పింఛన్లను నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలోనే వేయాలన్నారు. ఓటర్లను ప్రభావితం చేయకుండా వాలంటీర్లను కలెక్టర్లు, ఆర్ఓలు నియంత్రించాలని కోరారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న వారిని కూడా తక్షణమే విధులను తొలగించాలని కోరారు. సో వీరు చెప్పేది ఏంటంటే డైరెక్ట్గా పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరి అకౌంట్లో, బ్యాంక్ అకౌంట్లోకి అయితే వేయాలని, ఎట్టి పరిస్థితుల్లో వాలంటీర్ల ద్వారా పంపిణీ అయితే చేయకూడదని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే మరి ఎలక్షన్ టైంలో వాలంటీర్లు అయితే పాలు పంచుకోకూడదు అనమాట. అందువల్ల ఇలా చెప్తున్నారు. ఒకవేళ మరి చూడాలి ప్రభుత్వం ఏం చెప్తుందో. ఒకవేళ బ్యాంకు నేరుగా బ్యాంక్ అకౌంట్లో వేయాలంటే ముందుగా గ్రామ వార్డు సచివాలయాలు వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. సో అప్డేట్ రాగానే మీకు వీడియో రూపంలో నేను అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.